నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం కృష్ణాపట్నంలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయంకి వెళ్తున్నామండి. ఇది జీర్ణోద్ధరణ జరిగిన ఆలయం అండి. ఈ పునర్నిర్మాణం కాకముందు విష్ణు ఆలయం ఇక్కడే ఉండేదటండి. ఇది ఆలయ ముఖద్వారం అండి. దీని ఎత్తు ఇంచుమించుగా ద్వారం ఎత్తు 20, 25, 30 అడుగుల ఎత్తు ఉందండి. ఈ లోపల స్తంభాలు చూడండి ఎంత అందంగా మలిచారో. ఈ శిల్పకళా నైపుణ్యాన్ని ఈ రోజుల్లో కూడా చూడగలగడం మన అదృష్టం. ఇక్కడ చూసారా ధ్వజస్తంభం ఎంత ఎత్తులో కట్టారో. తలుపుల ఎత్తు చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో. ఈ ధ్వజస్తంభము దర్శనం కాగానే మనకున్న పాపాలు కర్మలు అన్నీ నివృత్తి అవుతాయని అంటారు కదా. చూడండి ఇంత మంచి దర్శన భాగ్యం కలిగింది కదా మనకు. ఆ ప్రధాన ఆలయం వచ్చి రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం అండి.
సముద్ర తీర ప్రాంతంలో విశాలమైన ఆలయ ప్రాంగణంలో చల్లని గాలులతో ఎంతో అందంగా ఉందండి ఆలయం. ధ్వజస్తంభ క్రింద భాగంలో గరుత్మంతుడు స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఆజ్ఞ ఇవ్వగానే వెళ్ళటానికి రెడీగా ఉన్నట్టుంటుంది. ఈ ఆలయం లోపల 12 మంది ఆళ్వార్లను చక్కగా నిర్మించి ఉన్నారు. ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయండి. వీరి ద్వారానే మనకు భక్తి మార్గం తెలిసినట్లుగా దివ్య ప్రబంధంలో మనకు తెలుస్తుంది కదా. ఈ ఆలయంలో వేణుగోపాల స్వామి రుక్మిణీ సత్యభామ సమేతంగా ఉన్న ఉత్సవ విగ్రహాలండి ఇవి. ఈ ముఖద్వారానికి రెండు వైపులా జయ విజయులు ఉన్నారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ వేణుగోపాల స్వామి ఎంత అందంగా ఉన్నారో చూడండి. వారి కాలిని నాకుతున్న ఆవును కూడా చూడండి. ఇది పురాతనమైన ఆలయంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారట. చాలా అందంగా ఉందండి ఆలయం. అమ్మవారి విగ్రహాలు బాగున్నాయి ఇక్కడ. ఇటువైపున వినాయకుడండి. అగ్రతాంబూలాన్ని ఇస్తాం కదా, అందుకని వినాయకుడిని కూడా శిల్పాన్ని చాలా అందంగా చెక్కారండి. ఇటువైపు అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఒక్కసారి చూడండి. చుట్టూ వాతావరణం కూడా పర్యవేక్షించండి. చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ రోజు ముగ్గులు పెట్టడం కూడా పల్లెటూళ్ళలోనే ఇవన్నీ సాధ్యమండి. అబ్బా, అమ్మవారిని చూడండి. కోరిన కోరికలు తీర్చే మహాలక్ష్మి తల్లి ఎంత అద్భుతంగా ఉందో. ఆ నవ్వు చూడండి ఎంత చక్కగా ఉందో.
ఈ ఆలయం నుంచి బయటకు రావడానికి మనసు ఒప్పలేదండి. ఇది మన శ్రీరామచంద్రుల వారు సీతా లక్ష్మణ సమేతంగా ఉన్న ఆలయం అండి. ఈ కోదండం పట్టుకొని ఉన్నారు. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయటండి. ఈ ఉత్సవాలు జరగడానికి అక్కడ ఒక పెద్ద మండపం కూడా కట్టుకొని ఉన్నారండి. శ్రీరాముల వారు, సీతాదేవి తన తమ్ముడైన లక్ష్మణుడితో కలిసి ఉన్నారండి. ఎంతో బాగుంది కదా ఆలయం. ఏకపత్ని వ్రతుడైన సీతారాములు ఎంత అందంగా ఉన్నారండి. ఆదర్శ దాంపత్యానికి వీరే నిదర్శనం కదా. ఈ రాముల వారి ఆలయంకి ఎదురుగా మన భక్తాగ్రేశ్వరుడైన శ్రీ హనుమంతుల వారు ఉన్నారు. వారికి వీరాంజనేయ స్వామిగా ఇక్కడ మనకు కనపడతారు. ఆలయం చాలా బాగుందండి. ఇది కూడా ఈ వీరాంజనేయ స్వామి విగ్రహం మాత్రం పాతది అని చెప్పారు. మిగిలినవన్నీ పునర్నిర్మాణ కార్యక్రమంలో మళ్ళీ శిల్పుల చేత చెక్కించినట్టుగా తెలుస్తోంది. చూడండి, ఆంజనేయ స్వామి వారు ఎంత చక్కగా ఉన్నారో కదా. ఆరెంజ్ కాషాయ వర్ణపు వస్త్రాలు ధరించి, మాటలు రావటం లేదండి ఆయన్ని చూస్తుంటే. సిద్ధంగా ఉన్నారు. రామా, నువ్వే చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఉంది. ఈ ఆలయం మొత్తము కూడా గ్రానైట్ స్టోన్తో నిర్మింపబడిందండి. ఎక్కడా కూడా ఈ ఖర్చుల విషయంలో రాజీ పడకుండా పాతకాలం రాజులు ఎలా నిర్మించారో అలా దేనికి వెనకాడక నిర్మించారండి. ఈ ఆలయ పైభాగంలో ఉన్న శిల్పకళను చూడండి, ఎంత బాగుందో. ఈ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో కూడా మనకు అష్టలక్ష్ముల్ని చెక్కారండి. అవి కూడా చాలా బాగున్నాయి. ఈ ప్రదేశం అంతా ఇంత చల్లగా ఉంది. వెనుక భాగంలో వీరు ఒక చిన్న తోటను కూడా ఏర్పరిచారండి. అది కూడా చాలా బాగుంది. ఈ ద్వారాలు చూడండి ఎంతెంత పెద్దవో. ఇంత గ్రానైట్తో ఉన్న ఆలయం నెల్లూరు జిల్లాలో ఇది ఒక్కటే అని చెప్తున్నారండి. ఈ ఊరి వారు అందరూ కూడా ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి వస్తూ ఉంటారట, దర్శనాలు చేసుకుంటారు. మంచి భక్తిభావంతో ఉన్న గ్రామం అండి ఇది. చూశారు కదా పైన ఉన్న శిల్ప కళలు ఎంత బాగున్నాయో. అసలు వీటిని ఎలా మలిచారో కూడా మనకు అర్థం కావట్లేదండి. చూశారు కదా అమ్మవారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. ఇటు నుంచి మనం ఈ వెనక వైపుగా వెళ్తే చక్కటి చెట్లు వేసుకొని ఉన్నారండి. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మనం గుడికి వచ్చినప్పుడు హాయిగా ఏదైనా పారాయణ చేసుకోవడానికి కానీ కొన్ని గంటల పాటు ఇక్కడ ధ్యాన ముద్రలో హాయిగా కూర్చోవచ్చండి.
చక్కటి అరటి చెట్లు వెనకాల ఒక చిన్న తోటలాగా పెట్టుకున్నారు. చాలా బాగుందండి. మనం ఈ ఆలయానికి రావాలంటే మనం నెల్లూరు నుంచి ముత్తుకూరుకి బస్సు వచ్చి అక్కడి నుంచి ఎలా అయినా మనకు ఈ ఆటోలు అవి ఉంటాయి, రావచ్చు. రెండోది సముద్ర తీర ప్రాంతాన్ని కూడా చక్కగా దర్శించుకోవచ్చు. మామూలుగా ఉత్తర ద్వార దర్శనం నెల్లూరు జిల్లాలో రంగనాయకులపేట గుడికి మాత్రమే ఉందండి. అక్కడ మాత్రమే మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ప్రస్తుతం మనం కృష్ణాపట్నంలో ఉన్న ఈ సత్యభామ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయంలోని ఉత్తర ద్వార దర్శనాన్ని చూస్తున్నాం చూడండి. వైకుంఠ ఏకాదశి రోజు హాయిగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మనం ఎంతో తృప్తిని పొందొచ్చండి. నిజంగా ఇంతటి భాగ్యం మనకు కలగడం ఎలా చెప్పాలో తెలియట్లేదండి, అంత ఆనందంగా ఉంది. చక్కటి ఆలయం, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. వీలైనప్పుడల్లా వెళ్ళాలనే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని చూడ్డానికి రండి. చూడండి ఎంత పెద్ద గుడో. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించుకొని మీ అభిష్టాలు నెరవేర్చుకోండి.